Praise the Lord. నేటి వాగ్దానము: నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. భక్తుడైన దావీదు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. ఎందుకంటే దేవుని మందిరంలో సమృద్ధి కలదు, దేవుని సన్నిధిలో శాంతి సమాధానం కలదు. కనుక దావీదు రాజు దేవుని యొక్క సన్నిధిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నందుచున్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
యెహోవా యొద్ద.
ఒక వరం అడిగి తిని, నేను దానిని వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను అని. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేసెదను. ఆమేన్.